హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేనైతే 3 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను.
కనపడుతున్నారా?
ఇది సింపుల్ శారీ అండి, కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది.
కనపడట్లేదు.
ఎందుకంటే చిన్న పఫ్ ఇచ్చి స్టిచ్చింగ్ చేశాను అనమాట. నేను ఒక పొట్లంగ పట్టు జాకెట్ కూడా కుట్టింది వీళ్ళ పాపదే అనమాట, మదర్ బ్లౌజులు అనమాట కుట్టింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
కనపడుతుందా?
ఇంక శారీ చూసారా, శారీలో ఈ పింక్ ఉంది చూసారా, అది పైపింగ్ వేసాను, లుక్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది రెడీమేడ్ అండి, బ్లౌజ్ పీస్ అయితే రెడీమేడ్ అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్చింగ్ కూడా ఎలా వచ్చిందో మీరు చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగుంది, కానీ హెవీగా ఉందండి నిజంగా. కానీ ఇది స్టిచ్ చేయడానికి కొంచెం రిస్క్ అయింది, కానీ బట్ బాగుంది, బాగా వచ్చింది. మీకు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూద్దాం. ఇది కూడా అండి పట్టు శారీ మీద బ్లౌజ్. ఈ విధంగా దీనికి కూడా సింపుల్గా పైపింగ్ ఇచ్చేసేయమన్నారు. కానీ నిజంగా ఇంజివిజువల్ పైపింగ్ వస్తాయి, ఇక అదే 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 స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. దీనికి కూడా పఫ్ ఇచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి and like, share, subscribe. Thank you for watching.